నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. అల్వాల్ డివిజన్ పరిధిలోని ఇందిరా నగర్ కమ్యూనిటీ హాల్లో జరిగిన స్వచ్ఛ నగరాన్ని కాలుష్య రహిత పచ్చదనం ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో విశ్వ సంపద, విశ్వ వ్యర్థ రహిత సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన జీరో వేస్ట్ బై రెండు వేల ఇరవై ఏడు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, ప్లాస్టిక్ వినియోగం తగ్గించుకోవాలని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తనను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు సంతోషంగా ఉందని, ఇలాంటి కార్యక్రమాలకు తనవంతు సహకారం ఎప్పటికీ ఉంటుందని, ముఖ్యంగా ప్లాస్టిక్ నివారణపై అవగాహన పెరగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో a s c a president సౌందర్యశ్వర్, ఇందిరా నగర్ అధ్యక్షులు లక్ష్మణ్ రావు, అరుణ్ కుమార్, పెద్ది రమేష్, బ్రహ్మచారి, బి బిక్షపతి, B R S నాయకులు పాల్గొన్నారు. R T I nine news, Medchal Malkajgiri జిల్లా బ్యూరో రిపోర్టర్ మేడ మల్లేశం.
Sir, thank you one sir. చాలా మంచి కార్యక్రమం.
The chief guest of the day. I also welcome our Honorable Corporator and Standing Committee Member, Srimati Shanti Srinivas Reddy Garu, who joins us today as a guest of honor.
అడిషనల్గా ఇంకొక వెయ్యి టన్నులు కూడా చెత్త ప్రొడ్యూస్ అవుతుందనేసి చెప్తున్నారు. దీన్ని మనం క్రమంగా అంటే పొడి చెత్త, తడి చెత్త విడదీయకుండా మనం ఇష్టానుసారం ప్లాస్టిక్ ని వాడుకుంటూ పోతే రాబోయే తరాలకు మన ఏరియా అసలు నివాస యోగ్యం కూడా ఉందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ నేను వస్తూ వస్తూనే ఆ బ్రష్ ని ఏం చేస్తారబ్బా అని నేను చూస్తే మళ్ళీ దాంట్లో నుంచి పెట్రోల్ అండ్ డీజిల్ ఎక్స్ట్రా చేస్తున్నారు. వివిధ కార్యక్రమాల గురించి కూడా అవగాహన కల్పించడానికి ఇక్కడ పెద్ద ఎత్తున వీళ్ళు వచ్చారు. కాబట్టి ఇది దయచేసి అంటే I don't find any youngsters here, అంటే ఉన్న యంగ్స్టర్స్ ఇక్కడ స్టేజ్ మీదనే కనిపిస్తున్నారు. ప్లీజ్ అంటే పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు, తప్పకుండా మీరు ఈ యొక్క అవగాహనని పిల్లల దగ్గర కూడా తీసుకుపోతే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే చెప్తున్నామ్మా, నాకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, సుమారు ఇరవై ఐదు వేల మంది స్టూడెంట్స్ నా దగ్గర చదువుకుంటారు నా వేరియస్ ఇన్స్టిట్యూషన్స్లో. మేము చూసే ఒక రెండు మూడు ఏవైతే ప్రధానమైన సమస్యలు పిల్లలు ఫ్యూచర్ కోసం అనుకుంటే, మొట్టమొదటిగా సెల్ ఫోన్ యూసేజ్ పిల్లలలో, ఇది క్యాన్సర్ కంటే కూడా ఘోరమైన పరిస్థితి పిల్లలలో తీసుకొస్తుంది. అంటే ఏ విధమైనటువంటి మానసికంగా వాళ్ళ ఎదుగుదల ఈ యొక్క ఫోన్ల వలన వాళ్ళు చేయలేకపోతున్నారు. ఇంకోటి రేపటి ఛాలెంజ్ మన ఈ చెత్త సేకరణ మరియు చెత్తని మనం రీప్రాసెస్ ఏ విధంగా చేసుకుంటాం, దీనివల్ల మళ్ళీ మనం ఏ విధంగా దాని ఉపయోగంలోకి తీసుకొస్తాం అనేది అదొక పెద్ద సమస్య. ఇటువంటి సమస్యల పైన మనం ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ ఎంత ముందుకు వెళ్తే అంత మంచిగా ఉంటుంది అనేసి కోరుకుంటున్నాను. అండ్ ఈ కాలనీ వాసులు నిజంగా ఇంత మంచి అద్భుతమైన బిల్డింగ్ కట్టడమే కాకుండా ఇంత అవేర్నెస్ తోటి ఈ యొక్క నేనైతే ఎక్కడ చూడలేదన్న, ఓపెన్గా చెప్తున్నాను, నేను నిజంగా చెప్తున్నా పెద్ద అన్న, నేనైతే ఎక్కడ చూడలే.
అదే కాలనీ వాళ్ళు ఇంత అవేర్గా, ఇది నిజంగా ప్రతి ఒక్క రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్స్ నేను వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి చెప్తాను. వీటిపైన మరి న్యాచురల్గా ఇరవై ఏళ్ళ నుంచి ఆయన ప్రెసిడెంట్ ఉంటుండు అంటే మంచి కార్యక్రమాలు చేస్తే ఎవరైనా ఎన్నుకుంటారు కదా, తప్పకుండా వేరే వాళ్ళని కోరుకునే కోరుకోరు, అది హండ్రెడ్ పర్సెంట్. సో ఇది ప్రతి ఒక్క రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్స్లలో కూడా తీసుకెళ్లి అవగాహన కల్పించాల్సిందిగా నేను వాళ్ళని కోరుతున్నాను. అదేవిధంగా నా వంతు ప్రయత్నంగా నేను కూడా ప్రతి కాలనీస్కి వెళ్ళినప్పుడు మీ యొక్క కాలనీ సంగతి చెప్పి వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం చేపట్టిండ్రు, దయచేసి మీరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలా. ఈ యొక్క ఎన్జిఓస్ వినయ్ కుమార్, వినయ్ వినయ్ గారు, మరి వీళ్ళందరూ కూడా నీర్జ నీర్జ యా వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఆర్గనైజేషన్ మా యొక్క అల్వాల్ మల్కాజ్గిరి ప్రాంతంలో విస్తృతంగా పర్యటించి, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఒక డంప్ యార్డ్కే వెళ్తున్నాను మచ్చబులారంలో. వాళ్ళు అక్కడ కాలనీ వాళ్ళు మాకు ఈ డంప్ యార్డ్ వద్దు అని చెప్పి కొట్లాడుతున్నారు. బట్ ఇంకెక్కడ పెట్టాలంటే గవర్నమెంట్ కూడా సమస్యనే. ఇట్లా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ we are facing. అంటే ఒక డంపునంత తెచ్చి ఒక దగ్గర పెడుతున్నారు, దాన్ని అక్కడ మళ్ళీ అది అక్కడ ఉన్న వాతావరణాన్ని కలుషితం చేయడం, వాసన రావడం. మనం ఎక్కువ ప్రాసెస్ ఫుడ్ తీసుకుంటున్నాం. ఏ ప్యాకెట్ తీసినా ఆ ప్యాకెట్ లో ఉండే కంటెంట్ కంటే చెత్తనే ఎక్కువ జనరేట్ అవుతుంది. ఇవాళ నేను మా ఇంట్లో ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఈ డ్రైవర్ ఇస్తుంది మా ఆవిడ, వాళ్ళు అంటే మంచిగా ప్లాస్టిక్ కవర్లో దాన్ని ప్యాక్ చేసి దాని ఇంకొక అట్ట పెట్టి ఈ కాలర్ కి కూడా ఇంకొక అట్ట పెట్టి కొత్త షర్ట్ తీసుకుంటే ఏ విధంగా అయితే ఇస్తారో ఆ విధంగా ఎక్కువ తెస్తున్నారు. నేను అన్నా, ఇంత అవసరమా మనకి, అంటే ఇంత ప్రాసెసింగ్ అవసరమా అంటే, మరి నువ్వు whenever you go out you need to look good and you need to look smart కదా అన్న భార్య యొక్క ఆమె చెప్పడం జరిగింది. బట్ నేనేమంటా అంటే ఇంత ప్రాసెసింగ్ ఎందుకు ప్రతి విషయంలో అనేది. సరే, మంచి కార్యక్రమం చేపట్టారు సార్, నిజంగా ధన్యవాదాలు. ఇంకో రాబోయే కాలానికి యాజ్ ఏ మీ ఒక వన్ ఇయర్ అయింది నేను ఎమ్మెల్యే అయి, మీకు కొన్ని శుభవార్తలు కూడా చెప్పదలుచుకున్నాను. మన ఈ అల్వాల్ జనప్రియ అపార్ట్మెంట్స్ దగ్గర అడిషనల్ వెంటికి మనకు ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఒకటి శాంక్షన్ అయిందమ్మా. అది ఎప్పటి నుంచో అక్కడ మనకు ఒక ఛాలెంజ్ ఉండే, ప్రతి సందర్భంలో అక్కడ ట్రాఫిక్ ఆగిపోయి మనకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, కాలుష్యం ఇవన్నీ జరుగుతుండే. అది కాకుండా బొల్లారం పక్కకు తుర్కపల్లి అని ఉంది, అక్కడ కూడా సుమారు ఎనిమిది కోట్ల రూపాయలతోటి అడిషనల్గా ఆర్యుబి నిర్మాణం చేసుకోబోతున్నాం. అది కూడా ఫైనల్గా అంటే మన రైల్వేస్ వరకు అన్ని మనం స్టేట్ గవర్నమెంట్ ఎన్ఓసీలు తీసుకొని రైల్వే వాళ్ళు ఓన్లీ టెండర్ పిలిచే విధంగా ముందుకెళ్ళినాయి. మన రామకృష్ణపురం బ్రిడ్జ్ కూడా ఇప్పుడు టూ లేన్ ఉంది, అది ఫైవ్ లేన్ త్వరలోనే కాబోతుంది. ఇంకా మల్కాజిగిరి ప్రాంతంలో కూడా అడిషనల్గా రెండు బ్రిడ్జిలు కట్టుకోబోతున్నాం. కాబట్టి ఇది కూడా త్వరలోనే, అంటే ఎప్పటి నుంచో మన మల్కాజిగిరి అల్వాల్ని పట్టి పీడిస్తున్న ఈ సమస్యల పైన కూడా ఈ గత సంవత్సరంలో ప్రతి ఒక్క అధికారి దగ్గరికి వెళ్ళి ఒక అలైన్మెంట్లు ఏ విధంగా ఉండాలా, ప్రాపర్టీలు నష్టపోకుండా వీటిని ఏ విధంగా డిజైన్ డిజైన్ చేసుకోవాలనే తలంపుతోటి, ఇంకోటి అక్క కూడా చెప్పింది నేను డిఫెన్స్లో పనిచేస్తా అని. డిఫెన్స్ వాళ్ళతో కూడా మనకు అనేక సమస్యలు ఉన్నాయి. నేను ఇక అక్కని పట్టుకొని అవి కూడా సాల్వ్ చేసుకోవడానికి నాకు ఒక అవకాశం దొరికింది. తప్పకుండా ఇక రాబోయే రోజులలో కూడా మనం మల్కాజిగిరిని అంటే మల్కాజిగిరి నియోజకవర్గాన్ని తప్పకుండా మంచిగా అద్భుతంగా తీర్చిదిద్దుకుందాం. నేను నేను అంటే అన్నని మొన్ననే కలిసిన, ఈ అన్న అయితే ముందు నుంచి పరిచయం, కానీ రాగానే నాకు ఇంప్రెషన్. నేను ఏమంటా అంటే టూ వే కమ్యూనికేషన్ ఉండాలి. అంటే మీ ఏరియాలో మీరు బాధపడుకుంటూ కూర్చునే కంటే ఒక్కసారి మీ యొక్క ఎమ్మెల్యే కూడా ఎస్కలేట్ చేయగలిగితే ఆ సమస్య పైన కూడా నేను పోరాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అది దయచేసి దృష్టిలో పెట్టుకొని ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి, ఇక్కడ కార్పొరేటర్ మనకు అద్భుతమైన కార్పొరేటర్ శాంతి గారు కూడా ఉన్నారు. ఎందుకంటే basically Shanti is inspiration to me. పనిని ఏ విధంగా చేయాలా, ఒక ప్రజా జీవితంలో పొలిటీషియన్ ఏ విధంగా మసులుకోవాలా, ఏ విధంగా ఉండాలి అంటే ఆ అమ్మాయి దగ్గర నేర్చుకోవచ్చు. నేను చాలా నేర్చుకుంటున్నా ఆ అమ్మాయితోటి. కాబట్టి దయచేసి ఎటువంటి సమస్యలు ఉన్నా శాంతి గారికైనా నా దృష్టికైనా తీసుకొస్తే తప్పకుండా దానిపైన పోరాటం చేసి ఆ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మణ్ రావు గారికి, రమేష్ గారికి, మా సూర్య గారికి, మా అన్న మా పెద్దన్న స్పీచ్ ఇచ్చాడు సౌందరేషన్ గారికి, ఇంకా ఇక్కడ ఉన్న కాలనీవాసులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
పైకి రండి అమ్మా, అమ్మా పైకి రండి. ప్రెసిడెంట్ గారు సార్.
ఆహ్వానించిన లక్ష్మణ్ రావు గారికి, అదేవిధంగా అరుణ్ కుమార్ గారికి, పెద్ది రమేష్ గారికి, మరియు బ్రహ్మచారి గారికి, మరియు సూర్య భరద్వాజ్ గారికి, మరియు ఇక్కడికి వచ్చిన ఈ యొక్క ఫౌండేషన్ యొక్క పెద్దలు నీర్జా గారు, వినయ్ గారు, మరియు ఇక్కడికి వచ్చిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులైనటువంటి మా యొక్క లక్ష్మణ్ అన్నకి, మా డోల్ రమేష్ అన్నకి, మరి యాదగిరి అన్నకు, వెంకన్నకు, ఇక్కడున్న అరుణ్కి, ఆ, పవన్కి, సురేష్కి, దేవేందర్కి, రేవంత్కి, ఇక్కడున్న మా జామన్నకి, మరియు మిగతా పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు యాజ్ సూన్ యాజ్ లక్ష్మణ్ రావు గారు చెప్పగానే నాకు మంచి కార్యక్రమం చేపట్టిండ్రు, తప్పకుండా వస్తా అన్న నేను ఈ యొక్క కార్యక్రమానికి. ఎందుకంటే టుమారోస్ ఛాలెంజ్ ఇది. మనం ఇవాళ అనుకుంటున్నాం, కొందరికి తెలుస్తుంది, తెలియదు, కానీ రేపు మనకు ఛాలెంజ్ ఉండబోయేది రాబోయే అంటే కాలంలో మనం అత్యధికంగా డబ్బులు పెట్టేది కూడా ఈ యొక్క ఈ చెత్త అనే భూతం మీదనే తప్ప వేరేది ఉండదని నేను అనుకుంటున్నాను. ఇవాళ నేను ఒక ఆర్టికల్ are ఒక పేపర్లో చదివిన, యావరేజ్గా హైదరాబాద్లో ఏడు వందల ముప్పై ఒక్క గ్రాములు మనం చెత్త ప్రొడ్యూస్ చేస్తున్నామని చెప్పి ఇవాళనే ఒక ఆర్టికల్లో ప్రతి మనిషికి అంటే సుమారు ఏడు వేల ఐదు వందల.